వనదేవతలు సమ్మక్క సారలమ్మ కృపాకటాక్షాలు నియోజకవర్గ ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం నీరుకుల్ల గ్రామంలో ఫిబ్రవరి నెలలో జరిగే శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర మహోత్సవం సందర్భంగా ఆలయ ప్రాంగణాన్ని సందర్శించి జాతర కోసం తగు ఏర్పాట్లను త్వరగా పూర్తి చేయాలని సంబంధిత అధికారులను, ప్రజాప్రతినిధులను ఆదేశించారు ఎమ్మెల్యే. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సుల్తానాబాద్ మండలంలోని నీరుకుల్ల మానేటి రంగనాయక స్వామి నది ఒడ్డున వెలిసిన సమ్మక్క సారలమ్మ జాతర మినీ మేడారంగా ప్రసిద్ధిగాంచిందని, ఇక్కడికి లక్షలాది మంది భక్తులు విచ్చేసి తమ మొక్కులు చెల్లించుకుంటారని, వారందరికీ అవసరమైన తగు ఏర్పాట్లను చేయాలని సంబంధిత అధికారులను సూచించారు. ఈ కార్యక్రమంలో నీరుకుల్ల గ్రామ ప్రజలు, కాంగ్రెస్ నాయకులు తదితరులు ఉన్నారు.